Arjunsarkar, Nani's hit franchise chapter 3 release అయింది ఈరోజు. నాకేమనిపించింది అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం లాగీగా ఉంది, సెకండ్ హాఫ్ అయితే ఇంకా హీరోకి చేతిలో తెచ్చిపెట్టినట్టుంది. వన్ వర్డ్లో చెప్పాలంటే I wouldn't say it's bad. I would also not say this is something different or this is crazy of a movie. పడి చచ్చిపోయే మూవీ కాదు. It's good movie, watchable movie, it's okay, చల్తా మూవీ. ఎందుకంటే లాట్ ఆఫ్ సినిమాటిక్ లిబర్టీస్ ఉన్నాయి, లాట్ ఆఫ్ పాజిటివ్స్ కూడా ఉన్నాయి మూవీలో, కొన్ని నెగటివ్స్ ఉన్నాయి. ఫస్ట్ నెగటివ్స్కి వస్తే as I said first half చాలా ల్యాగ్గా ఉంది, కొన్ని అనవసరమైన సీన్స్ ఉన్నాయి which doesn't add anything to the story or screenplay కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే కొన్ని సీన్స్ హీరో తన డ్యూటీకి ఎంత సిన్సియర్గా ఉన్నాడు అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి పెట్టారు, కానీ అది మనకు అర్థమైపోతుంది, అది అనవసరం అనిపించింది. కాశ్మీర్లో సీక్వెన్సెస్ ఉంటాయి కొన్ని, కానీ అవి కొన్ని కొన్ని అనవసరమైన సీక్వెన్సెస్ ఉంటాయి దాంట్లో. You could have cut short a bit length అనిపించింది. ప్రొఫానిటీ, బూతులు, చాలా వరకు బూతులు వాడారు. అది మరి ఎంతవరకు అవసరం ఉండి వాడారు, అది అవసరమా లేదా అనేది it's separate discussion. కొంతమందికి అది నచ్చుండొచ్చు, కొంతమందికి అది నచ్చకపోయి ఉండొచ్చు. But is it absolutely necessary అని నన్ను అడిగితే I don't think so. You could have gone without as well. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా అవి లేకుండానే వస్తుంది ఇండస్ట్రీ. అవి ఇంక్లూడ్ చేస్తే ఒక గిగిల్, ఒక చిన్న లాఫ్ వస్తుండొచ్చు కానీ but still is it necessary to bring it into mainstream అనేది ఒక క్వశ్చన్. అది పక్కన పెడితే హీరోని మూవీ మొత్తంలో క్యారెక్టర్స్ కానీ వాళ్ళు వీళ్ళు అందరూ సైకోపాత్ లాగా డిస్క్రైబ్ చేస్తారు. కానీ సైకోపాత్ మీనింగ్ వీళ్ళకి తెలియదా అనేది అర్థం కాదు. సైకోపాత్ అంటే ఎలా ఉంటుంది, మన సరిపోదా శనివారంలో SJ Surya character psychopathic. He doesn't have to have a reason to punish or torture someone. ఇక్కడ arjunsarkar అలా కాదు. Arjunsarkar is a police who is sincere to his duty and he has his mottos. అనవసరంగా ఎవరిని పనిష్ చేయడు, అనవసరంగా ఎవరిని కొట్టడు, అలా ఉండదు. He is bit reckless cop who is not bounded by these rules and regulations or protocols. Okay, first of all father relation ఏంటి, ఫాదర్ క్యారెక్టరైజేషన్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది అసలు, దానివల్ల ఏం యాడ్ అవుతుంది స్టోరీకి అనేది నో ఐడియా. ఫాదర్ క్యారెక్టర్ ఉంది, but it doesn't have any significance to the story line or the screenplay. And there is one more thing, హీరో ఒక సీక్వెన్స్‌లో బీహార్‌కెళ్ళాల్సొస్తుంది. అక్కడ ఒకరిని కస్టడీలోకి తీసుకొని తీసుకెళ్లాల్సొస్తుంది. అక్కడ ఎస్‌హెచ్‌ఓ ఆర్ ఎవరు స్టేషన్ ఇన్‌చార్జ్ చెప్తారు. ఇతను తీసుకెళ్ళాలి అంటే మనకి magistrate permission or someone's permission కావాలి. దానికి ఒక 2 అవర్స్ పడుతుందంట. ఈలోపు ఇంకొకరు వచ్చి మనం అర్జెంట్‌గా వెళ్ళిపోవాలి. ఇక్కడ అటాక్ జరగబోతుంది. అలాంటి ఒక సీక్వెన్స్ ఉంటుంది. హీరో సింపుల్‌గా వెళ్తాడు. లోపలికి వెళ్తాడు. వాడిని తీసుకొని వచ్చేస్తాడు. వెళ్ళిపోతాడు. పోలీసోడు చూసుకుంటూ నిలబడతాడు. వాడు క్లియర్‌గా చెప్పిండు. పర్మిషన్ కావాలి రా భయ్, నువ్వు తీసుకుపోవాలి అంటే. వాడు ఏమనడు. వీడు తీసుకొని పోతుంటాడు. రిపర్కషన్స్ ఏమి ఉండవా దానికి? హీరో సింపుల్‌గా వెళ్ళిపోయి ఆయన పని ఆయన చేసుకుంటాడు. ఆయన ఇష్టం వచ్చింది చేస్తాడు. ఎవ్వడేమనడు. అదే కామెడీ. అదొక ఈ కొన్ని ఇలాంటివి ఉంటాయి. Cinematic liberties. A lot of cinematic liberties. Plain సైట్‌లో జరుగుతున్నవి కూడా కొన్ని అర్థం కానివి ఉంటాయి. అంటే ఎంత అంటే సినిమాలో సరే ఓకే. సినిమాలో ఒక కల్ట్ ఉంటదండి. వాళ్ళు పెద్దగా పవర్‌ఫుల్‌లా కూడా చూపించరు. అదేందో అర్థం కాలే. వాళ్ళు ఒక పెద్ద కల్ట్ ఆర్గనైజేషన్ నడిపిస్తున్నప్పుడు వాళ్ళకి ఎంత బ్యాకప్ ఉండాలి? వాళ్ళకి ఎంత సపోర్ట్ ఉంటే వాళ్ళు అది చేపిస్తుండొచ్చు. క్రైమ్ గురించి మాట్లాడుతున్నాం. ఈ కొన్ని కొన్ని క్రైమ్స్ జరుగుతుంటాయండి. అవి ఈజీలీ ఐడెంటిఫైయబుల్. వాళ్ళకి వీళ్ళకి మనోళ్ళకి ఇన్వెస్టిగేషన్‌లో ఒక కొన్ని దొరుకుతాయి. ఆ దొరికిన వాటిలో క్లియర్‌గా ఫేసెస్ ఉన్నాయి. అంత క్లియర్‌గా ఫేసెస్ ఉన్నప్పుడు వాళ్ళని ఎళ్లి డైరెక్ట్‌గా పట్టుకొని చేసేయొచ్చు కదా! అరెస్ట్ చేయొచ్చు కదా! లేదు. మనోడు అందరు ఎకట్టా అయ్యి ఒక దగ్గర పోతే అక్కడ అండర్ కవర్ ఎళ్లి మొత్తం పని కానిస్తాడు. కల్ట్ ఉందా? ఆ కల్ట్ అనేది ఓపెన్‌గా ఉండదు. అదొక సీక్రెట్ డార్క్ వెబ్‌లో ఉండే కల్ట్ అది. కానీ మీరు క్లైమాక్స్‌లో ఆ కల్ట్‌లో ఉన్న మెంబర్స్ అందరిని చూస్తే మన నార్మల్ రౌడీలు విలన్స్ ఎనకాల రౌడీలు ఉంటారు చూసారా? అలా ఉంటారు. కల్ట్ మెంబర్స్ వాళ్ళు డార్క్ వెబ్ యాక్సెస్ చేయగలరు అంటే వాళ్ళకి ఎంత ఎలా ఉంటారు వాళ్ళు సొసైటీలో అంటే అన్‌ఐడెంటిఫైయబుల్. కానీ వాళ్ళు రౌడీల్లాగా ఎందుకుంటారు? అదొకటి నాకు ఫన్నీగా అనిపించింది. విలన్ కూడా ఓకే. తీసుకొచ్చారు విలన్ని. I like him as a actor. కానీ అంత విలనిష్‌గా లేదు ఆ క్యారెక్టర్ అసలు. It's just like they wanted to show him as a psychopathic thing. కానీ అంత క్లియర్‌గా ఎస్టాబ్లిష్ అవ్వలేదు ఆ క్యారెక్టర్. అంత హైలైట్ అవ్వలేదు ఆ క్యారెక్టర్. అదొకటి అనిపించింది. ఇంకా పాజిటివ్స్‌కొస్తే there are quite a few. First of all gore part ఏదైతే మనకి ఇంట్రెస్టింగ్ పాయింట్‌గా అనిపించిందో ట్రైలర్ గాని, టీజర్ గాని చూసినప్పుడు నేను అనుకున్న దీన్ని ఎలా జస్టిఫై చేస్తారు, ఇది వాళ్ళు మార్కో కిల్ ఇలాంటివి చూసి ఇన్స్పైర్ అయి పెట్టారేమో అనుకున్నా. But for me personally it is justifiable. ఆ గోర్ సీన్స్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ అయిపోయి ఉంటాయి. They didn't give particular attention to that gore part in this action sequences. That is what I like more. అది కొన్ని అనవసరం అటెన్షన్ ఇచ్చి దాన్ని హైలైట్ చేస్తే అప్పుడు అరే దీనికోసమే చేశారు, ఇదంతా కావాలని సెటప్ చేసినారు అనిపిస్తుంది. అలా కాకుండా క్రిస్ప్గా అలా మనకి ఆన్ the గోలో యాక్షన్ సీక్వెన్స్లో అయిపోతుంది. That was very good. Super editing. Editor ఎవరో కానీ he did a nice job అనిపించింది నాకు. ఎడిటర్స్కి మోర్ అక్నాలెడ్జ్మెంట్ రావాలి, మోర్ రికగ్నిషన్ రావాలి, మోర్ అప్రిషియేషన్ రావాలి అనేది నా ఫీలింగ్. చాలా తక్కువ వస్తుంది because that's a critical job in terms of movie making. ఇప్పుడు నువ్వు ఎంత మంచి మూవీ తీసినా కానీ ఎడిటింగ్ చాపీగా, ఎడిటింగ్ సరిగ్గా లేనప్పుడు మూవీ ఫాల్ అయిపోతుంది, మూవీ డౌన్ అయిపోతుంది, ఇంట్రెస్ట్ జనరేట్ అవ్వదు. So editing plays a vital role. More recognition రావాలి అని కోరుకుంటున్నాను. Yeah, also cinematography is very good. Color grading is on point to this, it is perfect to the scenes and mood of the scenes. So that was very good cinematography. ఎవరు చేస్తారో కానీ వాళ్ళది వెరీ గుడ్ జాబ్ అని చెప్పచ్చు. క్లైమాక్స్లో మనకి సెకండ్ పార్ట్ హీరో కూడా అపియర్ అవుతారు. That's one of the highlights of the climax. జనాలు అరిచారు బాగా. Coming to director, he did a great job. Sailesh Kolanu ఈ జాన్రాలో, ఈ ఫ్రాంచైజీలో స్క్రిప్ట్ రైటింగ్ కానీ, how he stitch the entire screenplay, very nice. Of course we expect more, ఎందుకంటే మనం wide range of movies already చూస్తున్నాం కాబట్టి మన ఎక్స్పెక్టేషన్స్ మనకు ఉంటాయి. But still Sailesh did his job very good. He's got the knack of direction very good. కొన్ని ఉండొచ్చు faults, but that can be overcome. Not a big problem అని చెప్పొచ్చు. And specifically this movie is not for kids. కిడ్స్ని తీసుకెళ్ళకండి. ఈ మూవీలో చాలా scenes not kids appropriate. So only 18 ప్లస్సే వెళ్ళండి. That is one disclaimer that we can give. Nani, he is like a family audience. Family audience first day first షోకి వెళ్ళరు. This movie there are lot of young audience along with the family audience as well. That's one thing I like very much. The mass appeal that he's trying to do, and he clearly established in the movie with a dialogue as well. ఒక డైలాగ్ చెప్తారు, నేను క్లాసీ అనుకుంటారు కానీ నేను మాసీ.
నా లోపల ఉన్నది నేను బయటికి చూపిస్తాను అని చెప్పి ఒక డైలాగ్ చిన్న అట్లాంటిది ఉంటుంది. సో it's clearly established ఆయన డైరెక్షన్ ఎట్లా ఉంది, ఆయన డైరెక్షన్ ఎటు వెళ్ళబోతుంది, ఆయన నెక్స్ట్ స్టెప్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది ఒక హింట్ లాగా ఇచ్చేసారు. So he is trying for that big leagues. He is from Dasara in observation is on that path అని చెప్పొచ్చు. Hopefully we'll be soon seeing him as mass hero, full fledged. ఒక funny thing I Nani when he walks or when he is running నాకెందుకో ఫన్నీగా అనిపిస్తుంది. అంటే ఆయనకి ఆ హీరోయిక్ అపీల్గా నాకు ఎందుకో రావట్లేదు. ఆయన ఒక రకమైన నేను చిన్న గిగులు వస్తుంది నాకు ఆయన ఉరికినప్పుడు కానీ, ఆయన వాకింగ్ స్టైల్ కానీ, ఇట్లా ఇట్లా ఆ సీన్స్ ఉంటాయి కదా, స్లోమో షాట్స్, ఇట్లా బీజిఎం వేసి ఇట్లా నడుచుకుంటూ వచ్చి కొన్ని ఫన్నీగా అనిపిస్తుంది ఎందుకో. All the big league heroes put their efforts into body and they have showed their six packs or eight packs before. There is a question నాకు అనిపిస్తుంది, nani ఒక ట్యాంక్ టాప్ వేసుకొని ఈ మూవీలో క్లైమాక్స్లో ఉంటుంది, but still I guess he is going towards that direction. Are we going to see Nani in six pack or proper body showing role? We'll have to wait and watch. Finally, yes, there is fourth part also coming. ఆ ఫోర్త్ పార్ట్లో ఎవరు అనేది నేను రివీల్ చేయాలనుకోవట్లేదు. ఒక చిన్న హింట్ ఏంటి అంటే he is bilingual, Telugu మాట్లాడగలుగుతారు, ఇంకొక భాష కూడా మాట్లాడగలుగుతారు. వేరే వాళ్ళు ఆల్రెడీ స్టేటస్లు పెట్టేసి ఉంటారు, మీకు తెలిసిపోయి ఉండొచ్చు. ఒకవేళ తెలియకపోతే I will just keep it as a suspense for you. You can just find it out. So until then, see you guys later. Bye. Peace.